పొట్టతగ్గాలంటే బోర్లా పడుకోవాలా, వెల్లకిల్లా పడుకోవాలా? తెలుసుకోండి. మధ్యాహ్నం, ఉదయం ఎప్పుడైనా నిద్రపోయేప్పుడు బోర్లాగా పడుకోవాలా, వెల్లకెల్లలా పడుకోవాలా? ఇది చాలా మందిలో ఉండే సందేహమే. అయితే వెల్లకెల్లలా పడుకోవటమే మంచిదని చాలా మంది చెబుతూ ఉంటారు. అయితే ఇలా చేస్తే పొట్ట పెరిగిపోవటం ఖాయమంటున్నారు ఆరోగ్య నిపుణులు. అందుకే ఆ అలవాటును మార్చుకోవాలని వారు సూచిస్తున్నారు. ఇక అందరికీ తెలిసిందే, ఎక్కువగా తిని వెంటనే నిద్రపోవటం వల్ల పొట్ట కూడా పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఆహారం తీసుకున్న తర్వాత గంట లేదా 2 గంటల తర్వాతే నిద్రపోవాలని, అది రోజుకు కనీసం 8 గంటలు మాత్రమే నిద్ర చాలునని చెప్తున్నారు. మధ్యాహ్నం పూట అర్ధగంట అలా నిద్రకు వాలితే సరిపోతుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఇక ఎటు తిరిగి పడుకోవాలని విషయానికి వస్తే పొట్టతగ్గాలంటే బోర్లా పడుకోవటం మంచిదని, ఇలా చేయటం వల్ల పొట్టలోని కొవ్వు కరిగిపోతుందంటున్నారు. నిద్రిస్తున్నప్పుడు శ్వాస లోతుగా పీల్చడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదట. రోజు శ్వాసకు సంబంధించిన వ్యాయామాన్ని చేస్తూ ఉండాలి. నిద్రపోకముందే నీరు అధికంగా ఉన్న ఆహారం తీసుకోవాలి. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత 4 అడుగులు నడిచిన తర్వాతే నిద్రపోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.